హలో గాయ్స్, అందరూ బాగున్నారు కదూ? మేము సూపర్గా ఉన్నాం. విషయం ఏమిటంటే సీజన్ ఏదైనా మనకి అప్పుడప్పుడు చల్ల చల్లగా జ్యూసెస్ గుర్తొస్తుంటాయి కదా. ఇక సమ్మర్ అయితే ఎక్కడికి వెళ్ళినా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంటుంది, అది వాటర్ అయినా కానీ. అలా అని రోజు కూల్ డ్రింక్స్ అయితే తాగలేం, హెల్త్కి మంచిది కాదు కదా. సో అందుకే ఇంట్లోనే ఈజీగా హెల్తీగా కూల్ కూల్గా సపోటా జ్యూస్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఇలా బాగా పండిన ఒక 4-5 సపోటాలని తీసుకోండి. నేను ఇక్కడ 5 సపోటాలు తీసుకున్నాను. ఇక్కడ నేను చూపించేది 2 మెంబర్స్కి సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ 5 సపోటాలని వీటిని బాగా కడిగి పైన ఉన్న పీల్ని లోపల ఉన్న సీడ్స్ని తీసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే 2 స్పూన్స్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇక జ్యూసీ టెక్స్చర్ కోసం అండ్ టేస్ట్ కోసం నేను ఇక్కడ 1 టీ గ్లాస్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. మీకు మిల్క్ వద్దు అని అనుకుంటే ఈ ప్లేస్లో వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ మీరు నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు ఆర్ కూల్ వాటర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కూల్నెస్ కోసం ఇలా 2-3 ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే జ్యూస్ రెడీ అయిపోతుంది. అయితే మీకు జ్యూస్ ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అడ్జస్ట్ చేసుకునే ప్లేస్లో వాటర్ అయినా యాడ్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా అని ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి. నేను ఇక్కడ కూల్నెస్ కోసం కొంచెం కూల్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, అంతే. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ బాగోదు, కొంచెం స్మూతీలా ఉంటేనే బాగుంటుంది. స్మూతీ అన్నారు కదా అని అయితే ఇది స్మూతీయా అక్క లేదా జ్యూసా అక్క అంటారేమో, మేమైతే జ్యూస్ అనే అంటాం. ఇక లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఇలానే కూల్ కూల్గా సపోటా జ్యూస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సపోటా తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఈ జ్యూస్ని ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే ఈ సమ్మర్లో మీరు ఎక్కువ ఏ జ్యూసెస్ తాగారో కానీ కామెంట్ చేయండి. Bye, see you in next video.